నమస్తే. ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే దాదాపు 3 పార్టీలు కూడా అన్ని దాదాపు 17 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేశారు. అక్కడక్కడ బీజేపీకి సంబంధించిన నాయకులు అక్కడక్కడ కొన్ని కొన్ని సీట్లకు ఇంకా కసరత్తు చేస్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ ఏదైతే పార్లమెంట్కి సంబంధించిన ఎలక్షన్లలో బీసీ సంఘాలు ముఖ్యంగా బీసీలకు అత్యధిక సీట్లు కేటాయించాలి, తప్పకుండా బీసీలకి మీరు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి తప్పకుండా అన్ని పార్టీలకు ప్రెస్ మీట్ల ద్వారా వాళ్ళు డిమాండ్ చేసిర్రు. అయితే ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో చూసుకుంటే మహబూబ్నగర్ పార్లమెంట్ స్థానానికి బీజేపీ అభ్యర్థిగా బీసీ నాయకుడైన బండారు శాంతికుమార్ ఉండాలి తప్పకుండా. ఆయన బీసీలకు ఎన్నో సేవలు చేసిండు, తప్పకుండా బీసీలకు న్యాయం చేసే విధమైన పార్టీ బీజేపీ పార్టీ అయితే తప్పకుండా బండారు శాంతికుమార్ని అభ్యర్థిగా ప్రకటించాలని చెప్పి బీసీ సంఘాలు పెద్ద ఎత్తున డిమాండ్ చేసినాయి. మరి చివరిగా చూసుకుంటే డీకే అరుణకు టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ప్రస్తుతం మనతో పాటు నారాయణపేట జిల్లాకు సంబంధించిన బీసీ నాయకుడు గొల్లా నరసింహ యాదవ్ మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు మరి ఇప్పుడు బీసీ వర్గాల బీసీకి సంబంధించిన నాయకుల దారి ఎటువైపు, మరి ఎవరికి సపోర్ట్ చేస్తారు, మరి ఫ్యూచర్ ఏంది వాళ్ళది అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. ఏందన్నా గతంలో మీరు బీసీలకు టికెట్లు రావాలి తప్పకుండా అని కొట్లాడారు, ఇయ్యలేదు. అంటే అటు బీజేపీ పార్టీ ఇవ్వలేదు, కాంగ్రెస్ ఇవ్వలేదు, బీఆర్ఎస్ ఇవ్వలేదు. ముఖ్యంగా మీరు బండారు శాంతికుమార్ సార్ కోసం బాగా కొట్లాడారు. ఏం జరుగుతుంది అసలు, మీ దారి ఎటువైపు? టికెట్ రాలేదు, పైగా బండారు శాంతికుమార్ సార్ సైలెంట్ ఉన్నాడు. మరి బీసీ సంఘాలు కూడా సైలెంట్ ఉంటాయా? మరి మీ వర్గాన్ని మీరు ఎటువైపు నడిపిస్తారు?
ఏ పార్టీ కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ ఇవ్వలేదు, టీఆర్ఎస్ ఇవ్వలేదు, బీజేపీ ఇవ్వలేదు. అయితే ఆ రెండు పార్టీలు మాత్రం రెండు ఫస్ట్ డిక్లేర్ చేసినాయి. తర్వాత మిగిలింది ఒక బీజేపీ పార్టీ మాత్రం ఉండే. దానికి 2014-19లో బండారు శాంతికుమార్ సార్ గారు టికెట్ని ఆయనకు రాకపోవడం దురదృష్టకరం. అప్పటికైనా కూడా ఆయన పార్టీలో కొనసాగుతున్నాడు. అయినా కూడా ఆయనకు మొన్న వస్తుందనే ఒక బీసీ నాయకునికి టికెట్ వస్తుందనే దాని విధంగా మేము పనిచేసినాం. ఇప్పుడు కూడా ఎవరైనా సరే ఇండిపెండెంట్గా ఎవరైనా పోటీలు నిలబడితే మేము బీసీ సంఘాలు కూడా బీసీ నాయకుని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు బండారి శాంతికుమార్ సార్ కూడా ఇప్పటివరకు ఆయనకు ఎక్కడ కూడా ఇప్పుడు బీజేపీ పార్టీ అన్యాయం చేసినట్టే కనిపిస్తుంది. మిగతా ఏం జరుగుతుంది అనేది ఎలక్షన్ లోపల బీసీ సంఘాలు బీసీలు ఎక్కడ మొగ్గు చూపుతారనే దాన్ని మేము అది త్వరలో ఒక రోజు చెప్పబోతాం.
దాదాపు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో బీసీలు 60% పైగా ఉన్నారు. అయినా కూడా ఏ పార్టీ కూడా టికెట్ కేటాయించలేదు. మరి బీసీలు ఓటేస్తారా? బీసీలను ఓటేయమని మీరు చెప్తారా ఆ పార్టీలకు?
చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే మూడు పార్టీలకు సంబంధించిన రెడ్డిలే ఉన్నారు.
అవును,
Congress Vamshichander Reddy, BJP DK Aruna, BRS ఏమో మళ్ళా మన్నే శ్రీనివాసరెడ్డి, ఈ ముగ్గురు రెడ్డిలే ఉన్నారు. ఆ రెడ్డిలు ఉన్నప్పుడు ఈ బీసీలకు ఓటేయమని ఎట్లా పనికి వస్తుంది చెప్పు?
ఇట్లా ఎవరికేమనాలి ఓటు? ఇప్పుడు బీసీ నాయకుడు అయినటువంటి బండారు శాంతికుమార్ సార్ ఉన్నారు. ఆయన గిట్టంగా ఖచ్చితంగా నేను నిలబడతా, ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయాలంటే బీసీ సామాజిక వర్గం మొత్తం కూడా ఆయన వెంట ఉంటుంది. ఆయన నేను సార్ నిలబడతా అంటే లేకున్నా కూడా ఇంకెవరైనా ఇండిపెండెంట్గా ఖచ్చితంగా మేము పోటీ చేస్తాం, మాకు సపోర్ట్ చేయాలి బీసీ సంఘాలు అంటే మేము ఖచ్చితంగా వాళ్ళ వెంటే ఉంటాం.
చివరిగా ఏం చెప్పదలుచుకున్నాను అన్న? అటు చూస్తే మొత్తం మీద పార్టీలు అయితే ద్రోహం చేసినాయి, బీసీలకు టికెట్ అయితే ఇవ్వలేదు. చివరిగా ఏంది అంటే మీ దారి ఎటువైపు, అసలు ఏం చెప్పదలుచుకున్నారు బీసీ వర్గ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఇప్పటివరకు కూడా అన్ని మండల హెడ్ క్వార్టర్లో బీసీ సంక్షేమ సంఘం తరఫు నుండి అన్ని కుల సంఘాలతో కలుపుకొని మేము ఒకటే డిమాండ్ చేసిన ముఖ్య డిమాండ్ ఏంటంటే బీజేపీ అధిష్టానం బండారి శాంతికుమార్కు టికెట్ ఇవ్వాలి. 2014-19 లోపల ఆయన టికెటుని తీసుకోలేడు, ఇవ్వలేదు అధిష్టానం. ఇప్పుడైనా ఆయనకి ఇస్తారేమో అనే దాంతో మేము గట్టి డిమాండ్ చేస్తే బీజేపీ పార్టీ దాన్ని పట్టించుకోలేదు. ఈరోజు బీసీ ముఖ్యమంత్రిని ముందరకు తీసుకొని వచ్చింది, కానీ ఒక బీసీ నాయకుడు అన్నటువంటి బండారు శాంతికుమార్కి ఎంపీ టికెట్ ఇవ్వనప్పుడు ఓట్లు ఎట్లేస్తారు బీజేపీ పార్టీకి? ఓట్లు ఎట్లేస్తారు? ఇప్పుడు ఆయనకు అన్యాయం జరిగినట్టే, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి అన్యాయం జరిగినట్టే, పార్టీ అన్యాయం చేసినట్టే. ఇంకెట్లే ఓట్లు వేస్తారు చెప్పు? ఇప్పుడు రెడ్డిలకే మన ఓట్లు, మళ్ళా రెడ్డిలకే మన డీకేఆర్ ఓట్లు అంటే చెప్పి ఇది డబ్బా ఓటు కూడా తిరగాలి, మేము ఊరు తిరిగి ఏపీ అంటే చెప్పాలి మేము. మరి బీజేపీ అధిష్టానం మేము బీసీ ముఖ్యమంత్రి చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని పెద్ద పెద్ద గప్పాలు కొట్టి ఇది చేసి అది చేసి అన్ని చెప్పి అగ్రనాయకులతో ఇది చేపిస్తే చేసిరి. మరి ఎందుకు బీజేపీ అధిష్టానము మరి ఎందుకు ఆయనకు టికెట్ ఇవ్వలేకపోయింది? ఫస్ట్ ఫేజ్లో ఎందుకు ఆయనని ఓల్డ్లో పెట్టిన? ఎందుకంటే ఫస్ట్ ఫేజ్ ఎందుకు ఇది బీసీ నిదానం గట్టిగా గొప్పగా అవుతుంది, మహబూబ్నగర్ జిల్లాలో 60% బీసీలు ఉన్నారు, ఇది ఎక్కడో అవుతుంది అన్నట్టు ఆపి మళ్ళీ డీకేఆర్కి టికెట్ ఇవ్వడం ఎంతవరకు సమంజసము? బీజేపీ అగ్రనాయకత్వం ఏం చేస్తుంది అంటే ఉంటే దుప్పొకట పోతుంది బీజేపీ అధిష్టానం. ఎట్లయితే గెలుస్తాం, ఎట్లయితే గెలుస్తాం, ఇది చేస్తాం అది చేస్తాం అన్నట్టు చేస్తుంది. అది కరెక్ట్ కాదు. మా నిర్ణయం ఏముంటుందో అంటే మేము ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, బండారి శాంతికుమార్ సారు అనే వ్యక్తితో మాకు ఎలాంటి సంబంధం లేదు, మాకు ఎలాంటి సంబంధం లేదు. ఒక బీసీ నాయకుడు కాబట్టి ఆయనకు మేము మద్దతు తెలిపినాం. ఈరోజు కూడా ఆయనకు మద్దతుగా ఉంటాం మేము, మా సంఘాలన్నీ మద్దతుగా ఉంటాయి. ఎందుకని ఆయన ఒక బీసీ నాయకుడు, ఆయన రేపేమన్నా ఒక కార్యక్రమం చేపట్టాలంటే ఆయన ఖచ్చితంగా చెప్తే మేము ఖచ్చితంగా ఆయన అంటే మేము పోతాం. మేము బండారు శాంతికుమార్ సార్ అంటేనే ఉంటాం. బండారు శాంతికుమార్ సార్ చెప్పిన విధంగానే మేము నడుచుకుంటాం. ఎందుకంటే మేము పార్టీలతో సంబంధం లేదు, ఈ కుల సంఘాలను కూడా పార్టీలో కలిపేటంత ఆలోచన కూడా ఎవరికి లేదు. కాకపోతే ఒక బీసీ నాయకుడు ఆయన కష్టపడిండు, ఆయన ఎందుకని పాలమూరు మోదీ గారి పేరు పిలువబడితే ఆయనకు మంచి పేరున్నది, సేవాగుణం ఉన్నది, ఆయనకు ఎందుకు టికెట్ ఇవ్వలేదు? మరి ఎందుకు ఇవ్వలేదు అంటున్నా. ఇయ్యంది కారణం ఏంది అంటే బీసీలు అంటే తక్కువ చూపా, బీజేపీ అధిష్టానానికి బీసీలు అంటే తక్కువ కనిపించిండ్రా? బీసీ ముఖ్యమంత్రి డిక్లేర్ చేసింది, మరి ఎంపీ టికెట్ ఎందుకు ఇవ్వలేదు? దానికి ఖచ్చితంగా బీజేపీ అధిష్టానం ఖచ్చితంగా రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడు అందరూ కూడా ఖచ్చితంగా రెస్పాన్స్ చెప్పి ఎందుకు ఇవ్వలేదో దాని మీద ఖచ్చితంగా మాకు తెలపాలి. ఏం రీజన్ ప్రకారంగా బండారు శాంతి కుమార్కు టికెట్ ఇవ్వలేదు, బీసీలు అంటే తక్కువ కనిపిస్తుండ్రా అనే దాని మీద వాళ్ళు ఒక రోజు ప్రెస్ మీట్ పెట్టి మాకేందో చెప్పాలి. లేకపోతే వాళ్ళని ఓడగొడతాం ఖచ్చితంగా, ఊరు తిరుగుతాం, బీసీ సంఘాలు అన్నీ కూడా ఊరు తిరుగుతాయి. ఖచ్చితంగా బీజేపీ పార్టీని డీకేఆర్ని ఇక్కడ మొత్తం ఓడగొట్టే ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా ఓడగొడతాం కూడా.
బీసీలకు పైసా బలం లేదు. ఆ పైసా బలం లేనందుకే మేము అంటే కొంతవరకు టికెట్ రాలేదని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. బీసీలకు ఎలాంటి ఆర్థిక అండ లేదు, ఇంకో బ్యాక్గ్రౌండ్ కూడా ఏం లేదు బీసీలకు. ఎట్లా ఏం చూసి ఇవ్వాలి బీసీలకు టికెట్లు అనేది?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీలో వంశీచందర్ రెడ్డి ఒక రెడ్డి, రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక రెడ్డి, బీజేపీ పార్టీ ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడు రెడ్డి, టికెట్ వచ్చిన ఆమె రెడ్డి. ఇప్పుడు టీఆర్ఎస్ ఒకటే విభిన్నంగా ఉన్నది. ఎందుకని కేసీఆర్ బీసీ సమాజానికి చెందిన వ్యక్తి, మన్నె శ్రీనివాసరెడ్డి రెడ్డి సమాజానికి చెందినటువంటి వ్యక్తి. ఈ ఒక్కతనే తేడా ఉంది. కానీ రాష్ట్ర అధ్యక్షుని త్రూలనే ఇవన్నీ నడిచినాయి.
బీసీలకు ఎందుకోసం టికెట్లు ఇవ్వాలి అసలు?
అరే 60% బీసీలు రాష్ట్ర జనాభాలో ఉన్నారు. అయినా కూడా బీసీలు అత్యధిక కలిగినటువంటి బీసీ మెయిన్ ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు, దేశంలో కూడా బీసీ ఎక్కువ ఉన్నది. మరి ఎందుకు ఇయ్యరు అంటే బీసీలు అంటే ఓటుకే వాడుకుంటారా, టికెట్లు ఇయ్యరా? అంటే మీకు ఎప్పటికీ మీ ఎంట కడుక్కుంటా చేసుకుంటా ఎంట జెండాలు కొట్టుకుంటా జై కొట్టుకుంటా ఉండాలా, బీసీలకు ఏమి అవకాశాలు రావా? ఇప్పుడు ఒక నాయకుడు బీసీ సమాజం చెందిన నాయకుడు బండారి శాంతికుమార్ సారు 2014-19 ఆయన ఎన్నో మస్తు పైసలు ఖర్చు పెట్టుకున్నాడు పార్టీ కొరకు, మస్తు అతను స్వతంత్రంగా పెట్టిండు. ఆయన కూడా ఆయనని ఏ చిన్న చూపు చూసినట్టనే కదా. ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఆయన చిన్న చూపు చూసినట్లనే డీకేఆర్ నాకు టికెట్ ఇప్పించాడు. మరి ఎట్లా చేస్తారు బీసీలు, ఎట్లా ఓట్లేస్తారు?
చివరిలో మీ డిమాండ్ ఏంది?
ఏం లేదు, మాకు రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు మామనార్ జిల్లా అధ్యక్షుడు ఏ విధంగా రెడ్డిలకు టికెట్ ఇచ్చిండ్రు బీజేపీ అధిష్టానం, బీసీ ముఖ్యమంత్రి అని నిదానం తెచ్చి నిదానంతో వచ్చి మరి ఎందుకు ఇవ్వలేదు, బండారు శాంతికుమార్కు ఎందుకు టికెట్ ఇవ్వలేదు అనే దాని మీద మాకు తెలపాలి. తెలపకపోతే 2-3 రోజులు తెలపకపోతే ఖచ్చితంగా ప్రతి ఊరు తిరుగుతాం, అన్ని జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలు కవర్ చేస్తాం. చేసిన తర్వాత ఓటు ఎట్లా పడితే చూస్తాం. ఈ బీజేపీ పార్టీని ఖచ్చితంగా డీకేఆర్ను ఓడగొడతాం ఖచ్చితంగా. బీసీ సంఘాలు అన్ని తలుచుకుంటే బీసీ సంఘాలంటే చిన్న చూపు కనిపిస్తున్నారు, బీసీలు అంటే చిన్న చూపు కనిపిస్తున్నారా? రెడ్డి అహంకారంతో వీళ్ళు విర్ర విగుతున్నారు. అంటే బీసీలు అంటే వీళ్ళు ఓటుకే పనికొస్తారు.
ఖచ్చితంగా మాకు ఏమిటో సమాధానం ఖచ్చితంగా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. రాష్ట్ర అధ్యక్షుడు కూడా దీనికి ఖచ్చితంగా ఏదో మాకు ఖచ్చితంగా చెప్పాలి, చెప్తేనే లెక్క.
రైట్, ఇది ప్రస్తుతం మనతో పాటు నారాయణపేట జిల్లా అధ్యక్షులు, బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించిన జిల్లా అధ్యక్షులు గొల్ల నరసింహ యాదవ్ మనతో పాటు మాట్లాడుతూ, తప్పకుండా బీసీలకు అన్యాయం చేసే ఏ పార్టీని కూడా మేము ఉపేక్షించాం, తప్పకుండా ఆ పార్టీలకు బీసీ వర్గాలే బుద్ధి చెప్తాయి, తప్పకుండా బీసీలకు ఎందుకు మీరు మోసం చేసిర్రు, టికెట్లు ఇవ్వకుండా తప్పకుండా మీరు సమాధానం చెప్పాల్సిందే, చెప్పిన తర్వాతనే ఎన్నికలకు పోవాలి, అప్పుడే మేము ఓట్లు వేస్తామని చెప్పి ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నారు.